హలో అండి, welcome back to another day, welcome back to another video. ఈరోజు రొటీన్ బ్లాగ్ చూపిస్తానండి. మా బాబు స్కూల్కి వెళ్ళిపోయిన తర్వాత నా రొటీన్ ఎలా ఉంటుంది ఏంటి అనేది చూపిస్తాను. ఇప్పుడైతే బాబుని బస్సు ఎక్కించేసి నేనైతే పైకి వచ్చేస్తున్నాను. సో తను వెళ్ళిపోయిన తర్వాత రొటీన్గా ఏ పనులు ఉంటాయి, ఏమేమి ఉంటాయి అనేది చూపిస్తాను. అలాగే మీరు అడిగిన గ్రీన్ రైస్ రెసిపీ ఉంది కదా, అది కూడా ఈ వ్లాగ్లో షేర్ చేసుకుంటాను. ముందుగా అయితే పైకి వచ్చేసిన తర్వాత కొంచెం చిన్న చిన్న పనులు ఉంటే అవన్నీ చేసేసుకొని స్ట్రాంగ్గా కాఫీ పెట్టేసుకొని ఫస్ట్ అయితే కాఫీ తాగేస్తున్నాను. ఇది రోజు ఇలాగే ఉంటుందని కాదు, ఒక్కొక్క రోజు ఒక్కొక్క రకంగా ఉంటుంది. అంటే కొన్నిసార్లు మనకి పనులు ఎక్కువగా ఉంటాయి, కొన్నిసార్లు పనులు తక్కువగా ఉంటాయి. సరే స్నానం చేద్దాం అనేసరికి పూజ సామాన్ కడుగుదామని చూస్తే బాగా నల్లగా అనిపించాయి. రోజు అయితే పీతాంబరితో క్లీన్ చేస్తాను. మనం ఎంత పీతాంబరితో క్లీన్ చేసినా గాలికి బ్లాక్గా అయిపోతూనే ఉంటాయి. సరే రూపేరితో క్లీన్ చేద్దామని చెప్పి లిక్విడ్ తీసుకొచ్చి దీంతో అయితే క్లీన్ చేస్తున్నాను. మీలో చాలామందికి దీని గురించి తెలిసి ఉంటుంది, ఎవరికైనా తెలియకపోతే ఈ లిక్విడ్ మనకి అమెజాన్లో కానీ పూజ స్టోర్స్లో కానీ దొరుకుతుంది. దీన్ని ఏంటంటే ఒక క్లాత్ మీద కానీ కాటన్ మీద కానీ వేసేసి ఇలా పొడిగా ఉన్న వెండి గిన్నెని రుద్దేసి దాన్ని ప్లెయిన్ వాటర్తో వాష్ చేసేసుకోవాలి. మనకి నార్మల్గా మనం యూజ్ చేసుకునే సాదా వెండి సామాన్ కన్నా ఇలా చెక్కుళ్ళు ఉంటాయి కదా, అంటే లైక్ మనం డిజైన్తో కొనుక్కుంటూ ఉంటాం, ఇలాంటి వాటి క్లీన్ చేయడం చాలా కష్టంగా ఉంటుంది నార్మల్గా అయితే. బట్ మనం రూపేరీతో క్లీన్ చేస్తే అంటే ఇలాంటివి కూడా తలతల మెరిసిపోతూ ఉంటాయి. ఎంత పాత వెండైనా కూడా చక్కగా మెరిసిపోతూ ఉంటాయి అన్నమాట. ఇలా మనకి నీట్గా వాటిల్లో డిజైన్స్లో ఉన్న మురికి కూడా క్లియర్గా పోతుంది. మీరు అమెజాన్లో సెర్చ్ చేసినా దొరుకుతుంది, లేకపోతే ఫ్లిప్కార్ట్లో ఎక్కడైనా, లేదంటే పూజా స్టోర్స్లో ఎక్కడైనా ఉంటుంది. ఈవెన్ బిగ్ బాస్కెట్లో అలా కూడా ఉంటుంది. నేనైతే బిగ్ బాస్కెట్లో నా రెగ్యులర్ సరుకులను తెప్పించుకునేటప్పుడు దానిలో ఆర్డర్ పెట్టేసుకుంటాను అనమాట. సో ఇలా అయితే క్లీన్ చేసేసుకుంటున్నాను. ఇక్కడ కాకపోతే ఏంటంటే మనం తడి తగలకుండా క్లీన్ చేస్తే త్వరగా మనకి ఇవి క్లీన్ అయిపోతాయి. అంటే ముందు ఒకసారి క్లీన్ చేసేసుకుని దాన్ని తుడిచేసుకుని అప్పుడు మనం ఈ రూపేరీ లిక్విడ్ పెట్టుకుంటే ఎంత పాత వెండైనా తల తల మెరిసిపోతుంది అనమాట. ఇంకా ఇప్పుడైతే పూజ కూడా చేసేసుకుని చక్కగా దీపం పెట్టేసుకుని దేవుడి దగ్గర అయితే దండం పెట్టేసుకున్నాను. ఈ లోపే ఆ వెండి సామాను క్లీన్ చేసేసరికి ఈరోజు బాగా లేట్ అయిపోయింది, చాలా టైం తీసుకుంటుంది మనకు తెలియకుండానే. సో ఆ సామాన్ క్లీన్ చేసిన తర్వాత మా హస్బెండ్ కోసం టిఫిన్ వేసి ఇచ్చేసాను. ఇంకా నేను ఇప్పుడు దండం పెట్టేసుకున్న తర్వాత నా కోసం అయితే టిఫిన్ వేసుకుంటున్నాను. యూజువల్గా మార్నింగ్స్ చాలా వరకు టిఫిన్ తినడం మానేసాము, అంటే 1 కల్లా లంచ్ చేయడం అలా స్టార్ట్ చేసాం అనమాట. ఎందుకంటే మా హస్బెండ్ లాగిన్ అయ్యేసరికి 11:30 అట్లా అవుతుంది. మళ్ళీ టిఫిన్ లంచ్ రెండు అంటే తను లంచ్ అయ్యేసరికి 3:30 4 అయిపోతుంది అనమాట, బ్రేక్ తీసుకోవడానికి మీటింగ్స్కి వాటికి మధ్యలో. అందుకని ఇంకా డైరెక్ట్ లంచ్ చేసేద్దామని చెప్పి తింటున్నాం. కానీ ఈరోజు నాకు ఆ క్లీనింగ్ సెషన్స్ అన్నీ పెట్టుకోవడం వల్ల లేట్ అయింది. ఇంకెలాగో వంట లేట్ అవుతుంది కదా అని చెప్పి ఇంకా ఈరోజు అయితే టిఫిన్ సెక్షన్ పెట్టుకున్నాను. అలాగే దోశ పిండి ఉంది, ఎలాగో తొందరగా అయిపోతుంది కదా దోశలు వేసుకోవాలి అని చెప్పేసి.
నేను చెల్లి వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు అక్కడ ఒక గ్రీన్ రైస్ చేశాను. అదేనండి గ్రీన్ పులావ్ అంటారు కదా, అది ఎలా చేయాలో ఇప్పుడు చూపిస్తాను. ఎలా చేయాలో అంటాం కన్నా నేను ఎలా చేశానో చూపిస్తాను. ముందుగా అయితే వాష్ చేసి పెట్టుకున్న కొత్తిమీర, పుదీనా తీసుకున్నాను. మీకు కావాల్సిన క్వాంటిటీలో తీసుకోవచ్చు, దీనికి పర్టికులర్గా స్పెసిఫిక్గా క్వాంటిటీ అనేం లేదు. సో నేను పుదీనా అంత తీసుకున్నాను, కొత్తిమీర అంతే తీసుకున్నాను. తీసేసుకొని ఇందులో నేను పచ్చిమిర్చి కూడా యాడ్ చేసేసుకొని మిక్సీ పట్టేసుకుంటాను. మీరు కావాలి అంటే ఇందులోనే అల్లం వెల్లుల్లి కూడా వేసుకొని చేసుకోవచ్చు. నా దగ్గర ఆల్రెడీ ఫ్రెష్గా అంతకుముందే చేసింది ఉందన్నమాట, అందుకని నేను ఇందులో వేయట్లేదు. చాలామంది ఇందులో టమాటో యాడ్ చేసుకుంటారు. నేను కూడా అంతకుముందు టమాటో యాడ్ చేసేదాన్ని. బట్ టమాటో యాడ్ చేసిన దానికి యాడ్ చేయని దానికి డిఫరెన్స్ చాలా ఎక్కువ ఉందన్నమాట. ఈవెన్ టమాటో ఇక్కడ యాడ్ చేయకపోతేనే ఇంకొంచెం చాలా బాగుందని చెప్తాను నేను. ఇంకా బ్లెండర్లో వేసేసుకుని ఇదంతా మనం నీట్గా బ్లెండ్ అయిపోవాలి పేస్ట్ లాగా. మరీ గట్టిగా ఉండకూడదు, మరీ అలానే వాటర్లో ఉండకూడదు. మీరు పర్టికులర్గా వాటర్ లాగా చేసుకుంటే మీరు కొలతప్పుడు అన్నం పేస్ట్ అవ్వకుండా వాటర్ అనేది వేసుకోవాలి. సో అది నేను బ్లెండ్ అయ్యేలోపు ఇప్పుడు ఆనియన్స్ కావాలి కదా, సో ఆనియన్స్ కూడా కట్ చేసి పెట్టుకున్నాను. ఇంకా లోపు బ్లెండర్ కూడా రెడీ అయిపోయింది, బ్లెండ్ చేసేసింది. ఒక మందపాటి గిన్నె తీసుకొని అందులో ఆయిల్ గీ ఈక్వల్గా తీసుకున్నాను. తీసుకున్న తర్వాత హోల్ గరం మసాలా యాడ్ చేసుకుంటున్నాను. ఇక్కడ మా బాబు కూడా తింటాడు కాబట్టి నేను మసాలా స్పైసెస్ అనేవి కొంచెం తక్కువగానే యాడ్ చేస్తున్నాను. మీ టేస్ట్కి బట్టి, మీరు తినే మసాలా కెపాసిటీని బట్టి మీరు మసాలా అయితే యాడ్ చేసుకోవచ్చు, కొలతలేం లేవన్నమాట. కాకపోతే నెయ్యి మాత్రం ఈక్వల్గా తీసుకోండి ఆయిల్ తోటి, అప్పుడు మీకు టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. చూసారు కదా, ఇలా మసాలా అంతా వేగిపోయిన తర్వాత ఆనియన్స్ కూడా వేసేసి వేయించేసుకుంటున్నాను. కాబట్టి ఇంకా మనం ఇక్కడ పచ్చిమిర్చి ఏమీ యాడ్ చేయాల్సిన అవసరం లేదు. ఇందులో మనం రెడ్ చిల్లీ పౌడర్ కూడా ఏమీ యాడ్ చేయము కాబట్టి మీ స్పైసీకి తగ్గట్టు పచ్చిమిర్చి కూడా ముందు పేస్ట్ చేసేటప్పుడే చక్కగా యాడ్ చేసేసుకోండి. ఉల్లిపాయ చాలా బాగా వేగిపోవాలి, అప్పుడే ఫ్లేవర్ రైస్లు చాలా టేస్ట్గా ఉంటాయి. అలా మరి ఫ్రైడ్ ఆనియన్స్ లాగా కూడా వేగకూడదు అనమాట. చక్కగా సరిపడా వేగిపోతే గోల్డెన్ బ్రౌన్లో ఫ్లేవర్ రైస్లు ఏవైనా కూడా చాలా టేస్ట్గా ఉంటాయి. ఇది మనం ఈజీగా పిల్లలకి లంచ్ బాక్స్లో కూడా ఇచ్చేయచ్చు. తర్వాత ఇక్కడ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేస్తున్నాను. యాక్చువల్గా ఈరోజు మార్నింగ్ కూడా నేను శ్రీకర్కి గ్రీన్ రైస్ ఇచ్చాను, ఓన్లీ తన వరకు చేసి ఇచ్చాను అనమాట. అప్పుడు అనుకున్నాను ఓకే ఎలాగో అడిగారు కదా ఎలా చేయాలో, ఈరోజు లంచ్లోకి మనం అదే చేసేసుకుందాము అన్నట్టుగా ఇంకా నేను ఇక్కడైతే చేసేస్తున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఆయిల్లో చక్కగా వేగిపోయిన తర్వాత మనకు ఆ మంచి స్మెల్ ఇంకా ఇట్లా అతుకున్నట్టు మనకు తెలుస్తుంది కదా. అలా వేగిపోయిన తర్వాత ఆల్రెడీ మనం చక్కగా పేస్ట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర, పుదీనా, పచ్చిమిర్చి ఉంది కదా, ఈ పేస్ట్ కూడా ఇందులో వేసేసి చక్కగా ఆయిల్ పైకి తేలే వరకు వేయించుకోవాలి. దీనిలో ఇప్పుడు అన్ని స్పైసెస్ యాడ్ చేసుకోవాలి. అంటే లైక్ సాల్ట్, పసుపు, అలాగా మీకు ధనియా పొడి, జీలకర్ర పొడి కావాలి అంటే కూడా మీరు యాడ్ చేసుకోవచ్చు. రెడ్ చిల్లీ పౌడర్ మాత్రం వేసుకోకండి, టేస్ట్ చాలా డిఫరెంట్గా ఉంటుంది. మీరు ఓన్లీ పచ్చిమిర్చితో తింటేనే ఇది చాలా బాగుంటుంది అనమాట. ఇందులో నేనైతే గరం మసాలా మాత్రమే యాడ్ చేసుకుంటున్నాను. చెప్పాను కదా వచ్చిన తర్వాత మా బాబు కూడా తింటాడని, చాలా ఇష్టం వాడికి ఇది. మీరు మీకు తగ్గ స్పైసెస్ అన్నీ వేసుకోవచ్చు, లైక్ చికెన్ మసాలా, మటన్ మసాలా, మీకు ఏ రకాల మసాలా కావాలంటే ఆ రకాలుగా యాడ్ చేసుకోవచ్చు. నేను ఇక్కడ ఒక గ్లాస్ పులావ్ రైస్కి 2 గ్లాసెస్ వాటర్ తీసుకుంటున్నాను. ఒకవేళ మీ బియ్యం అంత పొడి పొడిగా రావు 2 గ్లాసెస్కి అంటే మీరు కొంచెం తక్కువ తీసుకోవచ్చు, లేదు అంటే లెమన్ జ్యూస్ కూడా మీరు దానిలో పిండుకోవచ్చు అనమాట. బియ్యం కూడా వేసేసి కలిపేసుకుంటున్నాను, చూసారు కదా. సో దీన్ని మూత పెట్టేసి సిమ్లో పెట్టేసాను. నేను వంటలు ఏమైనా కూడా సిమ్లోనే చేస్తాను, హైలో చేస్తే నాకు ఎందుకో టేస్ట్లో డిఫరెన్స్ తెలుస్తుంది. అంటే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లు అవంటే స్కూల్కి లంచ్ బాక్స్లు ఇచ్చేటప్పుడు ఫాస్ట్గా అవ్వాలి కాబట్టి హైలో పెడతాను, కానీ రిమైనింగ్ వంట అంతా నేను సిమ్లోనే చేసుకుంటాను. ఇలా ఒక 80% కుక్ అయిపోయిన తర్వాత ఏదైనా బాండి, అంటే యూజ్ చేసేది కాదు, యూజ్ చేయండి ఏదైనా పాత పెనం అంటారు కదా, దోశ పెనం కానీ చపాతీ పెనం కానీ, అది పెట్టేసుకొని దాని మీద ఇది పెట్టేసుకొని మూత పెట్టేసుకోండి. మీకు ఇలా పొడి పొడిలా ఆడుతూ వచ్చేస్తుంది చక్కగా. చూసారు కదా, గ్రీన్ పులావ్ రెడీ అయిపోయింది. మీరు దీనిలో నాన్ వెజ్ చేసుకుని కూడా చేసుకోవచ్చు, లైక్ చికెన్ పులావ్, మటన్ పులావ్ లాగా, అలా కూడా చాలా బాగుంటుంది. శుభ్రంగా తినేసి నేనైతే ఒక ఫుల్ స్లీప్ కూడా వేసేసాను. వేసేసిన తర్వాత చక్కగా కాఫీ కలిపి కాఫీ అయితే తాగుతున్నాము. నాకు యాక్చువల్గా ఒక 2-3 కమెంట్స్ వచ్చున్నాయి, అంటే మీరు కూడా ఇలా వీడియోస్ ఎందుకు చేయకూడదు, అలా ఎందుకు చేయకూడదు మీరు అని చెప్పి. నాకు అప్పుడు అనిపించింది వాళ్ళు పెట్టినప్పుడు కాపీ క్యాట్స్ అనుకుంటారేమో అట్లా పెడితే అని చెప్పి. బట్ ఒక సబ్స్క్రైబర్ ఇన్స్టాగ్రామ్లో నాతో మాట్లాడడం, మీరు కూడా చేయండి బాగుంటుంది, ఇంట్రెస్టింగ్గా ఉంటాయి, మేము చూస్తాము అని. అదేంటి అంటే లైఫ్ ఆఫ్టర్ మ్యారేజ్ అని చెప్పి, లైఫ్ ఆఫ్టర్ కిడ్స్ అని చెప్పి, అంతకుముందు ఎడ్యుకేషన్ డీటెయిల్స్, జాబ్, ఇవన్నీ కూడా. యాక్చువల్గా ఇవన్నీ చేయాలని నాకు ఉంది. నేను ఈరోజు ఒక షార్ట్ కూడా అప్లోడ్ చేశాను, బట్ నాకు దాని గురించి రెస్పాన్స్ ఏమి రాలేదు. చైనా వద్దా అనేది మీరు కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేస్తే నేను దాని గురించి చేయాలా వద్దా, చేస్తే ఎలా, ఎక్కడి నుంచి స్టార్ట్ చేయాలి అనేది అనుకుంటాను. అంటే తప్పకుండా మీరు ఈ వీడియోలో కామెంట్స్ పెట్టండి. ఇన్ కేస్ ఈ వీడియోలో కూడా కామెంట్స్ రాకపోతే నేను ఇంకా ఆ కాన్సెప్ట్ కరెక్ట్గా లేదు, ఇంకా నేను చేయొద్దు అని అయితే అనుకుంటాను. ఈ ఒక్కదానికి మాత్రం కామెంట్ సెక్షన్లో పెట్టండి చేయనా వద్దా అని. ఒకవేళ వద్దు అవి బోరింగ్గా ఉంటాయి ఇలాగే వ్లాగ్స్ చేయండి అన్నా కూడా మీరు అది కూడా కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయొచ్చు. సో నేను దాన్ని బట్టి అది చేసుకోవాలా వద్దా అనేది డిసైడ్ చేసుకుంటాను. తర్వాత కాఫీ తాగేసి ఐరన్ బట్టలు వచ్చినాయి, అవైతే నేను సర్దేసుకుంటున్నా. సార్ట్ చేసేసి నాయన అవి మా హస్బెండ్వి హస్బెండ్ షెల్ఫ్లో, శ్రీవి శ్రీవి అలా పెట్టేసి ఇంకా చక్కగా ఫ్రెష్ అయిపోయి ఇక్కడ దేవుడి దగ్గర అయితే దీపం పెట్టేసుకుని దండం పెట్టేసుకుంటున్నాను. సో నేను ఇలా దండం పెట్టుకున్నాం స్టార్ట్ చేసిన తర్వాత శ్రీకర్ వచ్చి అమ్మ కొంతసేపు బయటకు వెళ్దామా, కొంతసేపు బయటకు వెళ్దామా అని స్టార్ట్ చేశాడు. సరే వెళ్దాంలే అని చెప్పాను. నేను ఎప్పుడైతే పూజ చేసుకుంటున్నాను అని తనకు తెలిస్తే మాత్రం ఖచ్చితంగా వచ్చి హారతి తీసుకుంటాడు. అంటే మనం చెప్పాల్సిన అవసరం లేదు. అంటే నాకు కానీ మా హస్బెండ్ కానీ భక్తి తక్కువే, బట్ లక్కీగా శ్రీగారికి ఎందుకో తెలీదు అంత భక్తి వచ్చిందనమాట. మేబీ వాళ్ళ నానమ్మ తాతయ్య బాగా పూజలు చేస్తారు, వాళ్ళది వచ్చిందనుకుంటా.
ఇంకా ఇలా వచ్చి నా దగ్గర కూర్చుని పోతాడు దేవుడి గదిలో నేను చేసినంతసేపు. ఇంకా పూజ అయితే అయిపోయిన తర్వాత సరే కదా కొంచెం సేపు బయటకు వెళ్దామని అయితే అనుకున్నాము. అలా బయటికి వెళ్ళి రోమ్ చేస్తూ ఉన్నప్పుడు ఇక్కడ మాకు ఒక ఇది యాక్చువల్గా పకోడీ సెంటర్ ఉండేది అంతకుముందు. ఇది వాళ్ళు ఏంటంటే ఒక రెస్టారెంట్ లాగా కన్వర్ట్ చేశారు. అంతకుముందు ఓన్లీ పకోడీ మాత్రమే ఉండేది వీళ్ళ దగ్గర. అంటే చికెన్ పకోడీ, ప్రాన్స్, ఫిష్ అలా ఉండేది. చంటిబాబు పకోడీ అని చెప్పి వీళ్ళు బిర్యానీస్, పికిల్స్, ఇంకా ఫాస్ట్ ఫుడ్ కౌంటర్ అన్నీ పెట్టారంటే సరే కదా అని చూద్దామని వచ్చాము. ఇది బాచుపల్లిలోనే ఉంటుంది. సో ఇంకా మా హస్బెండ్ అయితే పకోడీ తీసుకున్నారు. వేడివేడిగా అలా మన ముందే పొగలు కక్కేలా వేసిస్తుంటే బాగుంటుంది. అంటే నేను సో కాల్డ్ బ్రాండెడ్ రెస్టారెంట్లో, I mean ambience ఉన్న రెస్టారెంట్లో ఎంత బాగా తింటానో ఫుడ్, స్ట్రీట్ ఫుడ్ కూడా అంతే బాగా ఎంజాయ్ చేస్తాను. నాకు అంటే ఆ అంబియన్స్కి వెళ్ళినప్పుడు ఆ టైప్ ఆఫ్ ఫుడ్ ఎక్స్పెక్ట్ చేస్తాను, స్ట్రీట్ ఫుడ్కి వచ్చినప్పుడు ఈ టైప్ ఆఫ్ టేస్ట్ అయితే ఎక్స్పెక్ట్ చేస్తాను. నేను రెండింటిని ఎక్స్ప్లోర్ చేస్తాను. ఫుడ్ విషయానికి వచ్చేసి అక్కడే తినాలి ఇక్కడే తినాలి అని ఉండదు. కాకపోతే ఏంటంటే స్ట్రీట్ ఫుడ్ తినేటప్పుడు అక్కడే ఉండి తినాలి అంటే కొంచెం కూర్చోవడానికి ప్లేస్, చుట్టూ ఉన్న సరౌండింగ్స్, మనుషులు అదైతే చూసుకుంటూ ఉంటాను. ఇక్కడ మనం లేడీస్ కూడా బాగానే కూర్చుని తినగలిగేలా ఉందన్నమాట. సో టేస్ట్ బాగానే ఉంది. అంతకుముందు చాలాసార్లు తిన్నాం మేము. బట్ నాకెందుకో మంచూరియా మీద కొంచెం క్రావింగ్ ఉండింది. శ్రీకర్కి చెప్తే నేను కూడా మంచూరియానే తింటాను అని చెప్పాడు. సరే కదా అని చెప్పి ఇంకా మంచూరియా అయితే తీసుకున్నాము. బాచుపల్లిలో ఉండే వాళ్ళకైతే మీరు గూగుల్ చేస్తే వచ్చేస్తుంది. వీళ్ళ దగ్గర నాన్ వెజ్ పికిల్స్ కూడా ఉన్నాయి. రేట్లు అయితే చాలా బడ్జెట్ ఫ్రెండ్లీ ఉన్నాయి, చాలా అఫోర్డబుల్ ప్రైసెస్లో ఉన్నాయి. ఫుడ్ క్వాలిటీ అండ్ క్వాంటిటీ రెండు కూడా బాగున్నాయి. మీరు కావాలి అంటే ట్రై చేయొచ్చు అనమాట. ఇంకా మేమైతే ఇక్కడ తినేస్తున్నాము మంచూరియా. ఎన్ని రోజులు అయిపోయిందో నేను చికెన్ మంచూరియా తినేసి. సో సరే తిందామని చెప్పి మొన్న ఆల్రెడీ ఐడియల్ లేక్ వెళ్ళినప్పుడు అక్కడ కూడా తిందాం అనుకున్నాను. బట్ అంతకన్నా ముందు తిన్న ఐటమ్స్ అన్నిటికీ పొట్ట నిండిపోయింది, ఇంకా ఖాళీ లేదు. సరే కదా అని చెప్పి ఇక్కడైతే తింటున్నాను. టేస్ట్ చాలా బాగుంది. ఇంకా ఇక్కడ పాన్ కూడా ఉందన్నమాట వీళ్ళ దగ్గర. సో ఒక ఫుల్ ప్యాకేజ్ లాగా ఉండింది. బిర్యానీలు కూడా ఉన్నాయి. బట్ ఏంటంటే fry piece biryani, joint biryani, dum biryani మూడు రకాలే ఉన్నాయి. బోన్లెస్ అలా లేవన్నమాట. 65 కానీ బోన్లెస్ కానీ అలా లేవు. అలాగే మీలో ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసిన తర్వాత పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది. బెల్ ఐకాన్ ట్యాప్ చేస్తే 3 ఆప్షన్స్ వస్తాయి. అందులో ఆల్ సెలెక్ట్ చేసుకుంటే నేను చేసే ప్రతి వీడియో మీ ఫోన్కి నోటిఫికేషన్ ద్వారా వచ్చేస్తుంది. ఇంటికి రాగానే ఏదో ట్రాన్స్ఫార్మర్ ఏదో చెప్పారండి ఈ సినిమా. వీళ్ళిద్దరూ అలా చూస్తూ ఉండిపోయారు స్టాచ్యూ లాగా. సో నేను అలాంటివి చాలా తక్కువ చూస్తాను. ఇంకా నేను కామ్గా కూర్చుని గ్రాసరీ రాసుకుంటున్నాను అనమాట. గ్రాసరీ ఆర్డర్ చేసుకోవాలి. బిగ్ బాస్కెట్లో ఓపెన్ చేయగానే మొత్తం వ్యాలంటైన్ వీక్ కదా, మంచిగా ఉందన్నమాట ఇంటర్ఫేస్ అంతా. తర్వాత నేను గ్రాసరీలోకి వెళ్ళి చక్కగా గ్రాసరీ అయితే యాడ్ చేసుకుంటున్నా. నేను ఎప్పుడు బిగ్ బాస్కెట్లోనే తెప్పించుకుంటాను. ఫస్ట్ వీక్ అంటే 10th లోపు తెప్పిస్తే ఏంటంటే మంచి మంచి ఆఫర్స్ ఉంటాయి. సో అదే ఇక్కడ నేను చూస్తున్నాను. ఆల్రెడీ నా లాస్ట్ ఆర్డర్కి వెళ్ళి రీ ఆర్డర్లో చూసుకుంటా. అప్పుడు ఏంటంటే ఆల్మోస్ట్ ఏవి మిస్ అవ్వకుండా జాగ్రత్తగా అన్నీ ఆర్డర్ చేసుకోవడానికి ఛాన్స్ ఉంటుంది. అలాగే ఒక నోట్ చేసుకుంటా, ఈ రోజుకి కూడా పెన్ను పేపర్ పెట్టుకుని రాసుకుంటా అనమాట నేను.
చిన్నది కావాలి, చిన్న ఫ్యాన్.
అప్పుడు ఏంటంటే ఏమి మిస్ అవ్వకుండా ఉంటాయి అన్న ఫీలింగ్.
ఎందుకమ్మా?
కొన్ని కొన్ని ఫీలింగ్స్ని కొన్ని రోజులైనా, కొన్ని నెలలైనా, కొన్ని సంవత్సరాలైనా మార్చలేం కదా.
వస్తాను.
అలాగా మీకు అమెజాన్ ప్రైమ్లో ఎప్పుడైనా పంచాయత్ అనే హిందీ సిరీస్ చూసారా? ఇప్పుడు దాన్ని తెలుగులో రీమేక్ చేశారు, శివరపల్లి అని చెప్పి. ప్రైమ్లో అవైలబుల్గా ఉంది, చాలా బాగుంది. సీజన్ 1 అయితే రిలీజ్ అయింది, చూడండి. నాకైతే బాగా నచ్చింది. నేను అప్పుడు పంచాయతీలు కూడా మొత్తం అవైతే నాకు తెలిసినంత వరకు 3 సిరీస్లు అనుకుంటా, మొత్తం 3 చూసేదాన్ని. మొత్తం 3 చూసేసా రిలీజ్ అవ్వంగానే, అలా చూస్తూ ఉండేదాన్ని. చాలా బాగుంటుంది, మనకి ఇన్స్పైరింగ్ అయ్యే థింగ్స్ కూడా ఉంటాయి అందులో. మీరు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే చూసేయండి. అమెజాన్ ప్రైమ్లో అవైలబుల్గా ఉంది. ఇంకా ఇక్కడైతే గ్రాసరీ అంతా బిగ్ బాస్కెట్లో యాడ్ చేసి కంపారిటివ్లీ ప్రైసెస్ అన్నీ చూస్తాను 2-3 ఆన్లైన్ సైట్స్లో ఎందులో తక్కువ ఉన్నాయి అని చెప్పి చూసి దాన్ని బట్టి అయితే ఆర్డర్ చేసుకుంటాను. యాక్చువల్గా కాజు చాలా రేట్ ఉంది, సరే ఏదైనా డ్రై ఫ్రూట్ స్టోర్కి వెళ్ళి తీసుకొద్దామని అయితే ఫిక్స్ అయ్యి ఇంకా అదైతే స్కిప్ చేసి మిగతా అన్నీ యాడ్ చేసేసుకొని నేను నెక్స్ట్ డేకి స్లాట్ కూడా బుక్ చేసుకొని ఆర్డర్ అయితే పెట్టేసుకున్నాను. ఇంకా తర్వాత సినిమా అయితే చూస్తున్నాం, I mean web series అది చూస్తూ ఉన్నాము. సో ఇది ఈరోజు వీడియో. హోప్ ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నాకు life after marriage, life after kids ఇలా ఈ వీడియోలు చేయాలా వద్దా, చేస్తే షార్ట్స్లో చేయనా లాంగ్ వీడియోస్ చేయనా అనేది కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. Thank you so much for watching.